Telangana లో మంత్రివర్గ విస్తరణ దాదాపు ఖరారైపోయినట్లే ఎరుకైతున్నదుల్లా. ఎందుకంటే ఇప్పటి వరకు దగ్గర దగ్గర 25 మంది ఎమ్మెల్యేలు మంత్రి పదవిని ఆశించిన సుతం అందులో సిర్ఫ్ నలుగురి పేర్లను మాత్రమే అధిష్టానం ఆలోచనలకు తీసుకున్నదట. ఇంట్లో ముఖ్యంగా ఫస్ట్ వరుసలా మన రాములమ్మ ఉన్నదట. మరి ముచ్చటను పురాగా చూసొద్దాం పాండ్రి.
Telangana లో కేబినెట్ విస్తరణలో భాగంగా కీలక మార్పులే చోటు చేసుకునే అవకాశాలు బాగానే కనబడుతున్నాయి ఉల్లా. ఎందుకనంటే కేబినెట్ విస్తరణ మీద ఇప్పటికే గట్టిగానే కసరత్తులు చేస్తున్నదన్న ముచ్చట మన అందరికీ ఎరికైనదే. హైకమాండ్ గంత పకడ్బందీ ప్రణాళికలతో పోతున్నది. Already CM Revanth Reddy sir, deputy CM Bhatti Vikramarka సార్తోని గట్టిగానే చర్చలు జరిపి సుదీర్ఘ చర్చల అనంతరం చాలా ముచ్చట్లనే తీవ్రంగా వినిపించింది అయ్యా. ఇక ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ సర్కార్ అయితే నిర్ణయం తీసుకున్నది. ఇందులో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేకం, విజయశాంతి మేడము, సుదర్శన్ రెడ్డి, ప్రేమ్సాగర్ రావు, వాకిటి శ్రీహరి పేర్లను హైకమాండ్ దాదాపు కన్ఫర్మ్ చేసినట్టే వార్తలు వినబడుతున్నాయి. మరి ఇందులో నలుగురు వ్యక్తులకు మాత్రమే మంత్రి పదవి, ఇద్దరు వ్యక్తులకు మాత్రం డిప్యూటీ స్పీకరు, చీఫ్ విప్ పదవులు ఇవ్వాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా ఎరకైతున్న ముచ్చట. మరి ఈ లిస్టులో రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి పేర్లు మంత్రులుగా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినాయని అంటున్నారు. ఇక ఆల్రెడీ ఉన్న మంత్రివర్గం నుంచి ఇద్దరు మంత్రులకు ఉద్వాసన కల్పించే యోచనలల్లా కాంగ్రెస్ సర్కారు అదేనులా హైకమాండ్ పెద్దలు ఉన్నట్టుగా ఎరకబడుతున్న ముచ్చట మనకు. ఇక ఈ లిస్టులో మంత్రి కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు పేర్లు గట్టిగానే వినబడుతున్నాయి. వీళ్ళిద్దరిని మంత్రి పదవి నుంచి పక్కకు నూకి వీళ్ళ ప్లేస్లల్లా కొత్త మంత్రులను నియామకం చేయబోతున్నారన్న టాకు గట్టిగానే ఉన్నది. కాకపోతే ఏంటంటే ఇప్పట్లో తేలే ముచ్చట కాదు ఇది, ఉగాది తర్వాత మాత్రం పక్కా వీళ్ళ పేర్లనైతే అనౌన్సింగ్ చేస్తారట. కాకపోతే ఏంటంటే కొండా సురేఖమ్మ కూడా గట్టిగానే పదవుల మీద ఆశలు బగ్గనే పెట్టుకున్నా సుతం ఆమెకు కూడా నీరు గార్చే పని అయ్యింది. మరి ఎందుకంటే ఆమె ఈ మధ్యకాలంలో చాలా కాంట్రవర్సీ కామెంట్లతో సోషల్ మీడియాను షేక్ చేసుకుంటా ఎప్పుడు వార్తలలో ఉన్నటువంటి కొండా సురేఖ మేడం మీద కూడా హైకమాండ్ జనంతా గుర్రు మీదనే ఉన్నదట. ఎందుకంటే అక్కినేని ఫ్యామిలీ అంటేనే ఆల్మోస్ట్ హైకమాండ్కు కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ అయ్యాయి. అసొంటోళ్ళ మీదనే తప్పుడు ఆరోపణలు చేసినందుకు గాను కూడా రాహుల్ గాంధీ గట్టిగానే సీరియస్ మీదనే ఉన్నాడట కొండా సురేఖ మేడం మీద. ఇక ఆ కోపాన్ని దృష్టిలో పెట్టుకొని ఈమెను ఎక్కువ కంటిన్యూగా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ పోతే మన బతుకులు ఆగమైతే రాబోయే రోజులలో Telangana పార్టీలో అసలు కాంగ్రెస్ పార్టీయే మనుగడ ప్రశ్నార్థకమవుతుందనే ఆలోచన చేసే కొండా సురేఖ మేడం ప్లేస్లల్లో విజయశాంతి మేడంకు కొత్తగా అవకాశం ఇయ్యాలి, ఆమెకే మంచిగా చూసుకోవాలి, పార్టీ పట్టం కట్టాలి పదవులు అని చెప్పి ఆలోచన బగ్గనే చేస్తున్నదట హైకమాండ్. మరి ఇప్పటివరకైతే మనకు తెలిసిన ముచ్చట ఇది. ముందు ముందు ఆ ఉగాది తర్వాత పురాగా ముచ్చట యువరంగా కాంగ్రెస్ హైకమాండ్ ఏమన్నది, Revanth Reddy సార్ ఎట్లా ఆలోచన చేసిండో అన్నీ చెప్పుకుందాం.